ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈరోజు అంశము మాస శివరాత్రి. పన్నెండు మాసములకు ఒక్కొక్క మాసంలో వచ్చేటటువంటి శివరాత్రులు పదకొండు మాస శివరాత్రులు అయిన తర్వాత మాఘమాసంలో వచ్చేటటువంటి శివరాత్రిని మహాశివరాత్రిగా మనందరం తెలుసుకోనున్నాం. దీని ఆరాధన గురించి అనేక మంది అనేకమైనటువంటి అపోహలు ఉన్నాయి. దీన్ని ఎలా జరుపుకుంటే శివానుగ్రహం లభిస్తుంది అనేటటువంటి ఒక దీక్షగా వాట్సాప్ ఈ యూట్యూబ్ మాధ్యమంలో నేను చెప్పలేదు, కానీ చైత్రమాసంలో వచ్చేటటువంటి మాస శివరాత్రి ఏ సమయంలో చేసుకోవాలో నేను ఆడియో రూపంలో కొంతమందికి తెలియచేసినాను. ఈరోజు ఈ వైశాఖ మాసంలో వచ్చేటటువంటి శివరాత్రి అంటే మాస శివరాత్రి, అర్థమవుతుందే? ఈ మాస శివరాత్రి అసలు ఎలా చేసుకుంటారు అనేది మనం ఇక్కడ తెలుసుకోవాలి. చూడండి, లింగోద్భవ సమయము అర్ధరాత్రి అని అంటుంటారు. ఇది అందరికీ తెలిసిన విషయం. ఇక్కడ మనం గమనించాల్సింది అసలు అర్ధరాత్రి అనేటటువంటిది ఎప్పుడు వస్తుంది? సామాన్యంగా అందరూ పద పన్నెండు గంటల అర్ధరాత్రి అని అనుకుంటుంటారు, కానీ శాస్త్రం అలా చెప్పటం లేదు. ఏం చెప్తుంది శాస్త్రం అంటే, సూర్యాస్తమయం అయిన తర్వాత, అంటే సూర్యాస్తమయ సమయాన్ని తీసుకొని మరుసటి నాడు సూర్యోదయ సమయం వరకు ఉన్నటువంటి ఆ గంటలను లెక్కేసుకొని దాన్ని అర్ధభాగం చేసుకోమన్నారు. ఈ అర్ధభాగం చేసుకుంటే అదే మనకు అర్ధరాత్రి అని అవుతుంది. అర్థమవుతుంది కదా? అంటే ఏమిటి? ఈరోజు సాయంత్రము సూర్యాస్తమయం అయిపోయింది, రేపు ఉదయాన్న సూర్యోదయం అవుతుంది. అంటే అదంతా కూడా ఏమైంది? అది మనకు రాత్రి కాలమైంది. ఆ రాత్రి కాలాన్ని సగభాగం చేసుకుంటే వచ్చేటటువంటి దాన్ని అర్ధరాత్రి అంటారు. ఇక ఇక్కడ మనకి శాస్త్రం ఏం చెప్తుంది? అర్ధరాత్రి సమయంలో చతుర్దశి ఉన్నప్పుడు మాత్రమే, ఏది బహుళపక్ష చతుర్దశి ఉన్నప్పుడు మాత్రమే మనకు అది మాస శివరాత్రిగా మనం చేసుకోవాలి అని అంటున్నారు. దీనికి ప్రమాణం మనకు శాస్త్రం చెప్తుంది చూడండి. తత్రేతి రాత్రోయామం చతుష్టయే పూజాం విధానాతు యస్మిన్ దినే అధికారాత్రివ్యాప్తి సాగ్రాహ్యాశ్యేయేతు పూర్వే వేతి హేమాద్రిరుజిత్తవాన్ వస్తుతస్తు ప్రతిమాసాం కృష్ణ చతుర్థస్యామసి అత ప్రదోష నిశీధ ఉభయా వ్యాప్త్యైవ నిర్ణయ. ఇక్కడ ఏమంటున్నాడంటే అనేక మంది ప్రదోషంలో చతుర్దశి ఉంటే అది మాస శివరాత్రిగా దాన్ని పరిగణలోకి తీసుకొని చేసుకుంటున్నారు. కనుక ఇక్కడ ఏమవుతుంది, అత ప్రతో ప్రదోష నిషీధ, దాన్ని ప్రదోషంలో చేసుకునేటటువంటి దాన్ని నిషీధ అనేటటువంటి దాంతో పోల్చరు. నిషీధ అంటే ఏంది? రాత్రి అనేది. ఇప్పుడు అర్థమైందనుకుంటాను మీకు. అంటే చతుర్దశి రాత్రి సమయంలో ఉండాలి. ఏది? లింగోద్భవ సమయంలో చతుర్దశి ఉంటే దాన్ని ఏమంటారు? మాస శివరాత్రి అయినా మహాశివరాత్రి అయినా అది. ఇప్పుడు మనం మాస శివరాత్రి గురించి చర్చించుకుంటున్నాం. ఇప్పుడు ఈ నెల మాస శివరాత్రి ఎప్పుడు? మనకు నాలుగవ తారీఖు అంటే జూన్ నెల నాలుగవ తారీఖు రాత్రి పది గంటల ఒక్క నిమిషం వరకు త్రయోదశి ఉంది. ఆ పైన మనకు చతుర్దశి గడియలు వచ్చేస్తుంది. ఇక్కడ మనకు శాస్త్రం ఏం చెప్తుందంటే, అర్ధరాత్రి మనం నిర్ణయించుకున్నాం కదా, ఆ అర్ధరాత్రికి ముందు ఇరవై నాలుగు నిమిషాలు, అర్ధరాత్రి తర్వాత ఇరవై నాలుగు నిమిషాలు, మొత్తం కలిపి నలభై ఎనిమిది నిమిషాల కాలాన్ని నిషీధ అని అంటారు. ఈ నిషీధలో చేసేటటువంటి బహుళపక్షమి చతుర్దశి నిషీధ సమయంలో శివార్చన చేసినట్లయితే అది శివుడు మెచ్చుతాడు. ఎందుకంటే శాస్త్రాన్ని మనము గౌరవించి శాస్త్రంలో చెప్పిన విషయాన్ని గ్రహించి ఆ ప్రకారంగానే మనము మాస శివరాత్రి జరుపుకోవాలి. ఇక ఆరాధనకు వచ్చినామంటే ఇప్పుడు జూన్ నాలుగు అని చెప్పాను కదండి, మీరేం చెయ్యాలి? ఆ రోజు అర్ధరాత్రి మనకు పదకొండు పది నిమిషాల నుండి పదకొండు యాభై ఎనిమిది నిమిషాల మధ్యకాలం ఉన్నదే, దీన్ని మనము నిషీధి అంటే మాస శివరాత్రి. బాగా గుర్తుపెట్టుకోండి, నాలుగవ తారీఖు రాత్రి పదకొండు గంటల పది నిమిషాల నుండి పదకొండు యాభై ఎనిమిది నిమిషాల కాలాన్ని రుద్రుణ్ణి ఆరాధించే విధంగా మనం దాన్ని సిద్ధం చేసుకోవాలి. నమక చమకాలు వచ్చినటువంటి వారు స్వామికి అభిషేకం చేస్తారు. అక్కడ కేవలం నువ్వు చేయాల్సింది ఏమిటంటే భక్తి శ్రద్ధలతో స్వామిని ఆరాధించటం. నువ్వు మహాన్యాసం చేస్తున్నావా ఇంకేదైనా చేస్తున్నావా అనేది ముఖ్యం కాదు. ఇక్కడ ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం. ఏది? ముందు ఇరవై నాలుగు నిమిషాలు, ఆ తర్వాత ఇరవై నాలుగు నిమిషాలు, అంటే నలభై ఎనిమిది నిమిషాల సమయాన్ని ఎవడు శివునికి అర్పితం చేస్తాడంటే ఆ సమయంలో శివనామాన్ని ఉచ్చరించినా, ఆ సమయంలో శివనామాన్నితో పాటు జపం చేసిన, శివలింగం ఉందండి, నమక చమకాలు రాలేదు మీకు, పంచబ్రహ్మ సూక్తం ఉంది, గంగాజలంతో ఆ పంచబ్రహ్మ సూక్తం నేను పూర్వం కూడా మీకు వివరించి చెప్పినాను. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః, భవే భవే నాతి భవే భవస్వమాం భవోద్భావాయ నమః, వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలాయ బలవికరణాయ బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ మనోన్మానాయ నమః. అఘోరేభ్యం గతఘోరేభ్యో ఘోర ఘోర తరేభ్యో సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాదు. ఈశానః సర్వవిద్యానమీశ్వరః సర్వభూతానం బ్రహ్మాధిపతి బ్రహ్మణో అధిపతి బ్రహ్మమే అస్తు సదాశివోం. ఈ ప్రకారంగా ఈ పంచ మంత్రాలను చదువుతూ శివుని మీద గంగాజలం కానీ మరే ఏ జలమైనా సరే స్వామికి అర్చించి పంచాక్షరి మంత్ర జపం చేసుకోండి, చాలు. ఇక్కడ నీ భక్తి శ్రద్ధను స్వామి చూస్తాడు.
ఆ సమయాన్ని వినియోగించుకోవాలి. డాంభికాలకు వెళ్ళొద్దు. డాంభికాలతో భగవంతుడు ప్రాప్తి లభించదు. భక్తితో శాస్త్రం చెప్పినట్టు ధర్మం చెప్పినట్టు నడుచుకుంటేనే శివానుగ్రహం కలుగుతుంది. ఇక ఇంకొక విషయం ఏమిటంటే పంచాక్షరీ మంత్రాన్ని అందరూ కూడా జపం చేసుకోవచ్చు. ఇక్కడ మనకు స్కాంధ పురాణము బ్రహ్మఖండ రెండవ అధ్యాయము పంచాక్షర మహిమలో ఇక్కడ చెప్తున్నాడు. ఏష పంచాక్షరో మంత్రో జప్తానాం ముక్తిదాయకం సంసేవ్యతే మునిశ్రేష్టకం అశేషైః సిద్ధికాంక్షభిః. పంచాక్షర మంత్రమును జపించే వారికి ముక్తి అనేటటువంటిది లభించే తీరుతుంది, సిద్ధి లభిస్తుంది అని మునిశ్రేష్ఠులు చెప్తున్నారు. అస్వైవాక్షరం మాహత్యం వారం వక్తుం చతుర్ముఖ. పంచాక్షరి మహామంత్రం యొక్క వైభవాన్ని వివరించుటకు పంచబ్రహ్మము యొక్క నాలుకలు కూడా సరిపడవయ్యా అని అంటున్నారు ఇక్కడ. కనుక తస్మాత్ సర్వప్రదోషమంత్రహస్తో అయం పంచాక్షరః స్మృతాః స్త్రీభిః సోద్ధైశ్చ సంకీర్ణైః ధార్యతే ముక్తికాంక్షభిః అని అంటున్నారు. అంటే పంచాక్షర మంత్రాన్ని అన్నింటినీ ఇచ్చేటటువంటి ఈ అద్భుతమైన మంత్రాన్ని ముక్తిని కోరేటటువంటి వారు స్త్రీలైనా పురుషులైనా శూద్రులైనా ఎవరైనా సరే మానవుడైనటువంటి వాడు ప్రతి ఒక్కడూ కూడా జపం చేయవచ్చు. ఈ సమయం చెప్పే కదా, ప్రతి మాస శివరాత్రికి ఆ సమయాన్ని మీరు చూచుకొని దాని ప్రకారంగా అర్ధరాత్రి ఎలా వస్తుందో మీకు ముందే చెప్పినాను. సూర్యాస్తమయ సమయం తీసుకోండి, సూర్యోదయ సమయం తీసుకోండి, ఆ రెండింటిని ఆ చూసి దా సమయాన్ని అర్ధభాగం చేసుకోండి. ఆ వచ్చిన అర్ధభాగానికి ముందు ఇరవై నాలుగు నిమిషాలు, ఆ తర్వాత వచ్చే ఇరవై నాలుగు నిమిషాలు, మొత్తం నలభై ఎనిమిది నిమిషాలు నువ్వు శివార్చనకు నువ్వు అంకితమైనావనుకో, నీ జన్మ ధన్యమవుతుందండి. అర్థమవుతుందా? ఇంకొక విషయం ఏం చెప్తున్నారంటే, నాస్య దీక్షా నహోమశ్చాం సంస్కారో న తర్పణం న కాలో నోపదేశశ్చ సదా శుచి రయం మనుః. ఈ పంచాక్షరి మంత్రం ఉందండి, దీనికి అసలు చెప్తున్నాడు నాస్య దీక్ష, అసలు దీక్షతో పనే లేదంటున్నాడండి. నా హోమశ్చ, హోమం చేయబడలేదు, ఎందుకంటే దీక్ష తీసుకున్న తర్వాత దాన్ని జపం, జపంలో దశాంశ భాగము, హోమము హోమంలో దశాంశ భాగము, తర్పణ తర్పణంలో దశాంశ భాగము, మార్జన మార్జంలో దశాంశ భాగము, బ్రాహ్మణ భోజనము ఇత్యాదివన్నీ కూడా మనకు చెప్తుంటారు దీన్ని. అర్థమవుతుందా? అలాంటివి ఈ పంచాక్షరీ మంత్రానికి అవసరము లేదే అని మనకు స్కాంధం చెప్తుంది. కనుక శ్రద్ధ భక్తులతో ఈ పంచాక్షరి యొక్క అద్భుతాన్ని తెలుసుకొని ఆ సమయాన్ని రేపు వచ్చేటటువంటి జూన్ నాలుగో తారీఖు రాత్రి పదకొండు గంటల పది నిమిషాలకు, అర్థమైందా? పదకొండు యాభై ఎనిమిది నిమిషాల మధ్య కాలంలో మీ వాంఛలు తీర్చుకునేదానికి పంచాక్షరి మహా మంత్రం చేసుకోవచ్చు. ఇంకొక విషయం సుమా, ఇది ఒక రహస్యం చెప్తున్నాను. ఇక్కడ కామ్యం కోసంగా పంచాక్షరి మంత్రానికి కొన్ని బీజాక్షరాలు వాటికి జోడిస్తూ చెప్తుంటారు. ఇది చాలా రహస్యమైనటువంటిది, దాన్ని మీకు చెప్తున్నాను, రాసుకోండి. వ్రాసుకొని చక్కగా రేపు జూన్ నాలుగవ తారీఖు ఆ రాత్రి సమయంలో పదకొండు పది నుంచి పదకొండు యాభై ఎనిమిది నిమిషాల మధ్యకాలంలో మీరు అభిషేకాలు చేయకపోయినా, పూజ చేయకపోయినా కనీసము దర్భాసనం మీద కూర్చొని ఈ చెప్పే మంత్రాలు ఏదో ఒక మంత్రాన్ని ఎన్నుకొని జపం చేసినట్లయితే మీ జన్మ ధన్యమవుతుంది, మీ కోరికలు నెరవేరుతాయి. మొట్టమొదటిది సంపద ప్రాప్తికై మనం తపిస్తూ ఉంటాం కదండి. ఆ సంపద ప్రాప్తికైనటువంటి వారు చేయాల్సిన జపం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం నమ శివాయ రాసుకోండి. ఈ మంత్రాన్ని ఆ సమయంలో, ఏది మాస శివరాత్రి సమయంలో జపం చేసినావా సంపద లభించే తీరుతుంది. లేదండి మాకు అఖండమైన విద్య కావాలి అన్నటువంటి వారు ఓం ఐం హ్రీం ఐం ఓం నమ శివాయ ఇలా జపం చేశారనుకో విద్య లభిస్తుంది. లేదు మాకు దీర్ఘాయుష్షు కావాలి అనేటటువంటి వారు ఓం అం హ్రీం క్రోం అం నమః శివాయ. ఇది దీర్ఘాయుష్ని లభిస్తుంది మనకి. చేసేటటువంటి పనులు కలిసి రావటం లేదు, ప్రతి పనిలో కూడా ఆటంకాలు పెరిగిపోతున్నాయి, వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతున్నాయి అనేటటువంటి భావన ఉన్నవాళ్ళు ఓం గం హ్రీం గం ఓం నమ శివాయ ఈ మంత్రాన్ని జపం చేయండి. మీకు పూర్తిగా మీ వాంఛ నెరవేరుతాయి ఈ చెప్పినటువంటి మంత్రాలు. విన్నారు కదా, రాసుకున్నారు కదా. అయ్యో మేము రాసుకోలేదండి అంటే మళ్ళీ వీడియో ఇంకొకసారి చూడండి. అయినా అర్థం కాకపోతే నాకు ఫోన్ చేయండి. Double nine triple six nine zero two four six call చేస్తే ఆ యొక్క మంత్రం మీకు ఇప్పుడు చెప్పిన మంత్రమే. నేనేం రహస్యంగా ఈ మంత్రం దాచిపెట్టను, ఎందుకంటే ఇది బహిర్గతం చేస్తున్నాను. ఇది శాస్త్రం చెప్పే బహిర్గతం చేస్తాం కనుక మాస శివరాత్రిని ఇప్పుడు ఈ చైత్రమాస మాస శివరాత్రి నుండి మీరు ప్రారంభం చేయండి. ప్రతి మాస శివరాత్రిని మీరు క్యాలెండర్లో చూసుకోండి, పంచాంగంలో చూసుకోండి, అక్కడ మీకు తెలుస్తుంది. ఆ సమయాన్ని ఇస్తారు. ఆ సమయం ప్రకారంగా మీరు ఇలాంటి మంత్రాన్ని జపం చేయి. మాకేమొద్దండి, మోక్షం కావాలా, ముక్తి కావాలా, బంధ విముక్తి కావాలనేటటువంటి వాడు ఈ బీజాక్షరాలన్నీ ఏమీ లేకుండా నమశివాయ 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 ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ అని నిరంతరంగా జపం చేసుకోండి. స్వామి అనుగ్రహానికి పాత్రలు అవుతారండి. ఆ నిష అనేటటువంటి మాస శివరాత్రి అన్నాడు. అది అంటే మాస శివరాత్రి అనే పేరులోనే ఉన్నప్పుడు మనం పగలంతా కూడా అభిషేకాలని అవి ఇవన్నీ చేస్తూ ఉంటారు. మరి ఎందుకు చేస్తున్నారు ఆ శివుడికే తెలియాలి. ఏ సమయంలో అయితే చేసి నువ్వు నా దగ్గరకు రా అని శాస్త్రం ద్వారా పరమాత్మ మనకు తెలిపినప్పుడు దాన్ని మనం అతిక్రమించి డాంబికాలకు వెళ్ళి ఏదేదో చేస్తున్నాం మనం. ఇది గీతాచార్యుడు ముందే చెప్పినాడు, ఒక పని చెయ్యాలి అన్నప్పుడు నీకు శాస్త్రమే ప్రమాణం అన్నాడు. ఆ శాస్త్ర ప్రమాణాన్ని అర్థం చేసుకొని దాని ప్రకారంగా నువ్వు నడుచుకున్నట్లయితే నీకు సుఖము సిద్ధి లభిస్తాయన్న. అర్థమవుతుంది కదా. కనుక ఈ వైశాఖ మాస శివరాత్రిని అందరూ కూడా నాలుగవ తారీఖు రాత్రి పదకొండు గంటల పది నిమిషముల నుండి పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఆ మధ్యకాలంలో శివార్చన చేయండి. చేయలేని వాడు నేను చెప్పినటువంటి మంత్రాలను అనుష్ఠానం చేసుకొని సుఖశాంతులతో వర్ధిల్లుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.